యేసయ్యకు జయహో జయహో, హోసన్నా హోసన్నా అని యెరూషలేము యొక్క మందిర ద్వారంలో ప్రవేశించడానికి ప్రభువారు ఈ గాడిద పైన ఆయన ఎక్కి వెళుతున్నప్పుడు ఈ జయధ్వనులు ఆ నగరమంతా వినిపించి palm sunday యొక్క శుభవందనాలు మీ అందరికి. దేవుణ్ణి ఆరాధన చేసే విశిష్టమైన సంగతి అది. కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకొని ఈ రోజు యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం గురించి మనం ధ్యానం చేయడానికి ముందుకు సాగుదాం. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది, నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నది. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది, నీ పైన వేసే ప్రతి నిందలంతా అది నాకే అని ప్రభువారు జ్ఞాపకం చేసినటువంటి సందర్భం. నిజంగా దేవుడు వసించే ఇల్లు ఏది? దేవుడు వసించే ఇల్లు ఈ నాలుగు గోడలు ఏర్పాటు చేసినటువంటి మందిరమా? అవును, ఇది కూడా. ఇంకా విశిష్టమైనటువంటి ఇల్లు, ఎస్, హల్లెలూయా, ప్రైజ్ గాడ్. మన హృదయాలు, మన హృదయాలు మనమే దేవుని యొక్క దేవాలయం. ఆయన వసించే మందిరాలుగా దేవుడు దీన్ని ఏర్పాటు. నీ పైన వేసే నిందలు అది నాకే చెందుతున్నాయి అన్నట్లు మాట కింది వచనంలో రాసి ఉంది. ఏంటి దాని మీనింగ్ అంటే, ప్రభువు కొరకు విశ్వాసంలోకి, ప్రార్థనలోకి, సహవాసంలోకి వచ్చేటటువంటి వారికి రకరకాలైనటువంటి నిందలు, అపనిందలు, హేళన, దూషణ, హింసలు ఉన్నాయా లేదా? ఉన్నాయి. అది ప్రభు వారు అప్పుడు ప్రవచన రూపంలో చెప్పాడు ఆయన, నేను నీ యొక్క హృదయంలో నివసించడానికి నేను నిన్ను ఏర్పాటు చేశాను. అయితే నీవు నా కొరకు స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ప్రార్థన చేస్తూ సహవాసంలో ఉన్న క్రమంలో నీకు రకరకాలైనటువంటి నిందలు, అపనిందలు, దూషణలు ఇవన్నీ కూడా వస్తాయి. కానీ అది నాకు చేసినట్లే అని ప్రభువారు తెలియజేశారు. దేవుడు మన కొరకు ఎంత గొప్ప రక్షణ దుర్గముగా ఉన్నాడో ఈ మాట మనకు చాలా స్పష్టం చేస్తావు. నిన్నెవరైనా దూషిస్తే అది నాకు హింసిస్తున్న సౌలా, ఎవరు ప్రభువా? నీవు హింసిస్తున్నటువంటి యేసును అని దేవుడు బదులు. అవునా? దేవుడు మన కొరకు ఎంతలా ఆయన సంరక్షిస్తా ఉన్నాడో చూడండి. ఇది కేవలం నీ కొరకు నా కొరకు చెప్పబడిన మాటలే కావు, విశ్వమంతా ఆవరించి ఉన్నటువంటి మానవ జాతి కొరకు ఇచ్చినటువంటి వాగ్దానం ఇది. ఎవరైతే ఆయన కొరకు త్యాగం చేసి ఆయన ప్రభువాన్ని స్వీకరించడానికి ముందుకొస్తున్నారో వారి కొరకు ఈ హింసలు, అపనిందలు ఇవన్నీ కూడా భరించడానికి, సహించడానికి ఆయన సిద్ధంగా ఉండి రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం ఆయన సశరీరుడుగా ఉండి తన యొక్క ప్రాణ త్యాగం చేశాడు. యాభై మూడవ యెషయా గ్రంథంలో చాలా క్లియర్ గా ఉంది. మన యొక్క పాప దోషములంతా ఇతరులు మనకు అనేవి ఇవన్నీ కూడాను దేవుడు తన పైన, తండ్రి దేవుడు తన పైన వేస్తే ఆయన దాన్ని భరించాడు అని. మన కొరకు ఎన్ని గొప్ప త్యాగాలు చేశాడు ఆయన. ఇందాక మనము ఆరాధన పాఠ్య భాగంలో చదువుకున్నాము. ఆయన అక్కడి నుంచి ఇక్కడ దిగిపోయి తన ప్రాణాన్ని పెడితే, ఆయన తన ప్రాణాన్ని మన కొరకు ఇచ్చాడు కాబట్టి తండ్రి దేవుడు ఈ భూమి మీద ఉన్నటువంటి నింగి ఆకాశం ఎక్కడెక్కడ ఎన్ని నామాలు ఉన్నాయి అన్ని నామాల కంటే పై నామముగా దేవుడు అతన్ని ఈ రోజు స్తుతించాలి, ఆరాధించాలి, మహింపరచాలి, ఘనపరచాలి. కారణం ఏంటంటే ఆయన మనకు విమోచకుడుగా వచ్చాడు, ఆయన మనకు ప్రక్షాళన గావించడానికి వచ్చాడు, ఆయన మనల్ని రక్షించడానికి వచ్చాడు. కనుక అగో ఆ యెరూషలేము యొక్క మందిరం యొక్క ప్రవేశానికి సిద్ధమైనటువంటి దేవుడు గాడిద పిల్లపై ఆయన ఎక్కి ఉంటే ఈ ప్రజలందరూ కూడా చుట్టుగూడి జయధ్వనులతో ప్రభును ఆరాధిస్తూ సాగనంపారు యెరూషలేము మందిరంలో ఆయన ప్రవేశించడానికి. అసలు యెరూషలేము మందిరంలో ప్రవేశించడానికి అసలు కారణం ఏంది మనందరికీ తెలుసు. కాస్త జ్ఞాపకం చేసుకుని లోపలికి వెళ్దాము. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం మొదటి నుంచి పదిహేడు వచనాలు, మార్కు సువార్త పదకొండవ అధ్యాయం మొదటి పదకొండు వచనాలు, తర్వాత పదిహేను నుండి పద్దెనిమిది వచనాలు, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి నలభై ఆరు వరకు, యోహాను సువార్త రెండవ అధ్యాయంలో పదమూడు నుంచి ఇరవై మూడు వచనాల వరకు. ఇక్కడ ఓ సంఘటన రాయబడింది. ఇప్పుడు మనం చెప్పుకున్న అన్ని సువార్త తన శిష్యులకు పిలిచి అక్కడ బెత్పగికి వెళ్ళండి మీరు, అక్కడ ఒక గాడిద కట్టబడి ఉంటది, దాన్ని మీరు విప్పి తీసుకురండి. ఎవరైనా అడిగితే ప్రభువుకు రక్షకుడికి మన దేవునికి కావాల్సి ఉంది అని చెప్పండి అని చెప్పంగా పోయి దాన్ని విప్పి దాన్ని తీసుకొచ్చి ప్రభువుకు సమర్పించారు. అప్పుడు దానిపైన ప్రభువారు మరి ఆసీనుడై యెరూషలేము మందిరానికి వెళ్ళడానికి ఏర్పాటు జరిగింది. దారి పొడవునా ఇవన్నీ కూడా మనకు తెలుసు. మట్టలు పరిచారు, బట్టలు పరిచారు, పువ్వులు వేశారు, ఘనంతో దేవునికి స్వాగతిస్తూ ఆరాధన చేస్తూ యెరూషలేము మందిరానికి వాళ్ళ యొక్క యాత్ర కొనసాగింది. హల్లెలూయా. దేవునికి ఆరాధన చేసేటటువంటి విధానంలో గాడిద వలె మనము తగ్గింపు, దీనత్వం కలిగినటువంటి వారుగా, ప్రభువును మోసేటటువంటి వారుగా, ప్రభువుకు జయధ్వనులు చేసేటటువంటి వారుగా, ఆరాధన చేసేటటువంటి వారుగా, మరి దారి పొడవున యేసు ప్రభు తన ఆ గాడిదపై కూర్చున్నప్పుడు ఎంత ఘనత కలిగిందో అంత ఘనత మనం దేవునికి ప్రసాదించేటటువంటి వారుగా ఉండాలి అన్నది ఇవన్నీ కూడా తెలియజేస్తుంది. యేసు ప్రభు వారు ఈ గాడిద పైన ఎక్కి రావటానికి అసలు కారణం ఏంది? ఇందాక ఒక వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేశాం, తర్వాత ఆరాధన పాఠ్య భాగం కూడా చదువుకున్నాం. ఇవన్నీ కూడా ఏం తెలియజేస్తుంది అని అంటే తగ్గింపు జీవితానికి, సాత్విక జీవితానికి, దీనత్వ జీవితానికి, నమ్రత జీవితానికి అవి చాలా క్లియర్ గా స్పష్టంగా వ్రాయబడి. ఈ గాడిద అన్ని జంతువుల్లో చాలా నీచమైనదిగా ఎంచబడుతుంది. మనుషులేమో దాన్ని వ్యాపారాల కొరకు యూజ్ చేసుకుంటారు, బరువులు మోయించి రకరకాలుగా వాడుకుంటారు. తర్వాత ఈ గాడిద ఆడదైతే కనుక చక్కగా పాలు పిండి వ్యాపారం కూడా చేస్తారు. జంతువుల్లో చాలా హీనాతి హీనంగా చూస్తారు. దాని యొక్క స్వరం అయితే అది చాలా డిఫరెంట్గా ఉంటుంది. గాడిదలాగా మొరుగుతున్నవేంట్రా అని చాలా మంది ఇలాగ అంటుంటారు. లేకుంటే ఏదైనా అంటే ఆ పేరు పట్టి సూచనప్రాయంగా చెప్తా ఉంటాం కదా. ఏది ఏమైనా కానీ మనము ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి, అంత వెలివేయబడినటువంటి నీచమైనటువంటి ఆ జంతువు పైన కూర్చొని ప్రభువారు యెరూషలేముకి వెళ్ళడానికి కారణం ఏంటంటే, అలాగే మన కొరకు అతను వ్యసనాక్రాంతుడుగా అయిపోయాడని చెప్ప, అలా దీనాతి దీనుడుగా ఆయన తగ్గించుకున్నాడు అని చెప్పడం, ఆయన సాత్వికుడుగా భారవాహకమైనటువంటి ఆ జంతుపై కూర్చునేటట్టుగా అంత దీనత్వంలోకి తగ్గింపులోకి వచ్చాడు అని చెప్పడం. ఇంకా విశిష్టమైన సంగతి ఏం తెలుసా? అలా నీచమైనటువంటి ఆ జంతు ఎలాగైతే ప్రభువు తనపై కూర్చున్నప్పుడు దానికి ఘనత కలిగింది కదా, అలా ఎవరైతే ప్రభువును ఆశ్రయించి ప్రభువును ఆరాధన చేస్తారో అంత ఘనత మనకు కూడా కలుగజేయటం కొరకు ప్రభు వారు అది సూచన ప్రయోగం వాడారు. హల్లెలూయా.
ఎంత భాగ్యం అండి! ప్రభువును హృదయంలోకి చేర్చుకున్నట్లయితే ఎంత ఘనత, ఎంత గౌరవము, మరింత ఖ్యాతి, మంచి పేరు మనకు కలుగు. మీకు చె పంతొమ్మిది రోజుల క్రితము మన సహోదరుడు ప్రవీణ్ గారికి మరి కొంతమంది దుండగులు చంపేసినట్టుగా నమ్ముతా ఉన్నారు. మొన్న ఐజీ గారు చెప్పేశారు ఇది సారా తాగి చనిపోయారని. కానీ లోకం నమ్ముతుందా? ఎవ్వరూ నమ్మటం లేదు. దాని మీద ఇప్పుడు కేసులు అవుతున్నాయి. మళ్ళీ ఆ రీపోస్ట్ మార్టం చేస్తామని అంటున్నారు, ఏవేవో అంటున్నారు. మనము ఎవరికి నిందించడానికి లేదు, కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులంతా కూడాను ఇది హత్య అని తెలియదు. ఇవన్నీ కూడా చూడండి, ఆయన బ్రతికినటువంటి దినాల్లో ఎవరికైనా తెలుసా? ఆయన చనిపోయిన తర్వాత సర్వలోకానికి డామ్ డామ్ అయిపోతుంది. ఆయన బ్రతికినటువంటి ఆ రోజుల కంటే చనిపోయిన తర్వాత ఎక్కువ సువార్త జరుగుతా ఉంది. పౌలు గారు రాసిన పత్రికలో మిష చేత అయినా కానీ, కక్ష చేత అయినా కానీ, ఇంకా హృదాతిశయ చేత అయినా కానీ సువార్త ఈ విధంగా ప్రకటించబడుతుంది అని ప్రభువారు ముందే వాగ్దానం చేశారు. అది ఈరోజు నెరవేర్చబడతా ఉంది. కనుక ప్రభువును మనం కలిగి ఉన్నటువంటి సమయమందున ఈ ప్రతిష్ట, మంచి పేరు, ఘనత, గౌరవము కలుగుతుంది. ఈ గాడిద అబ్బా నాకెంత హాయి, నాకెంత గౌరవము, అబ్బా అందరు కూడా నాకు ఏమేమో చేస్తా ఉన్నారు అని అనుకున్నదట. యేసు ప్రభు వారు దిగిపోయిన తర్వాత తన్ని తగిలేసారు. మన జీవితాల్లో కూడాను యేసు ప్రభు వారు లేకుంటే ఇగో ఇలాంటి పరిస్థితులు. యేసు ప్రభు వారు ఉంట చేత ఇదిగో ప్రవీణ్ గారికి తాగి చనిపోయారంటే ఎవరు నమ్మటం లేదు. ఎందుకు నమ్ముతారంటే అతని సేవకుడు. అసలు విషయం చెప్పాలంటే పవిత్రమైన bible గ్రంథము మద్యము నిషేధం చేసింది, తాగకూడదు. ఒక సేవ చేసేటటువంటి వ్యక్తి అసలు తాకూడదని bible గ్రంథంలో ఉంది. అధ్యక్షుడు అనబడిన వాడు, సంఘాన్ని నడపటానికి ఇష్టపడినటువంటి వ్యక్తి, దేవుని చేత ఎంపికైనటువంటి వ్యక్తి అసలు మద్యపానం కొట్టువాడుగా ఉండకూడదు. పాస్టరే కాదండి, పెద్ద మనుషులు కూడాను, విశ్వాసులందరికీ కూడాను ఈ యొక్క మాట వర్తి. ఎవరు తాగుతారండి? గాడిదైనా మూ చూస్తుందా? పోని పంది, నక్క, కుక్కలు అస్సలే వాసన చూడవండి బాబు. తాగి చనిపోయాడంటే ఎవరు నమ్మటం లేదు. క్రైస్తవులు ఎవరు తాగరండి బాబు. కనుక ఈ సమయంలో కాస్త మనం ముందుకు వెళ్ళాం. కనుక ప్రభువారు నీ కొరకు నా కొరకు ఆయన ప్రాణం పెట్టేంతగా ఆయన నేను ఆసక్తి కలిగి ఉన్నానని అదే కీర్తన గ్రంథం అరవై తొమ్మిది తొమ్మిదో వచనం మనకు ఆ సూటిగా స్పష్టంగా తెలియదు. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది అంటే నీవు ఆయన మందిరము, నీవు ఆయన ఇల్లు. ఈ మందిరం అనేటటువంటి ఇంటి కొరకు నన్ను భక్షించడం అంటే, నేను భక్షించబడటం అంటే తినివేయబడటం, లేకుంటే హతమార్చబడటం, సాక్షి అవ్వటం. ఇలా ప్రభువారే స్వయమైనటువంటి సాక్ష్యం ఇస్తా ఉన్నారు. అంటే మన కొరకు ఆయన చనిపోవటానికి కూడా సిద్ధంగా ఉన్నాను సుమా. నీ మందిరం కొరకు అంటే నీ హృదయం అనే మందిరాన్ని పరిశుద్ధపరచడానికి, పవిత్రపరచడానికి నేను మరణి మరణించడానికి సిద్ధము అని చెప్పడం. నన్ను ఇప్పుడు ఒక మాట చెప్పనివ్వండి. యేసు ప్రభు వారు గాడిద పైన ఎక్కారు కదా, వెళ్తా ఉన్నారు కదా, యెరూషలేముకి వెళ్ళిన తర్వాత ఏం చేశారు? యెరూషలేములో ప్రవేశం చేసిన తర్వాత ఏం చేశారు? అక్కడ ఉన్నటువంటి క్రయ విక్రయాలు చేస్తున్నటువంటి వారందరి ఆ నాణేలు, ఆ గువ్వలు ఇవన్నీ కూడా పడద్రోసి దాన్ని పవిత్రపరచి శుద్ధీకరించి, అవునా? శుద్ధీకరించి మనందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం ఈ మాటలు చెప్పుకుంటూనే ఉంది. ఇక్కడ మనం సూటిగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడికి వెళ్ళి ఆ యొక్క మందిరాన్ని దేవుడు పవిత్రపరిచాడు. అలాగే ఆయన మన యొక్క హృదయం అనే మందిరాన్ని పవిత్రపరచడానికి ఆయన మన దగ్గరకు వచ్చాడు. ఇప్పుడు మనం చదువుదాం, సూటిగా చదువుదాం. అన్ని సువార్తల్లో నీ దగ్గరకు వచ్చాడు ఆయన, భారవాహక గాడిద పిల్ల ఎక్కి నీ దగ్గరకు వచ్చాడని రాసి ఉంది. కానీ ఇంతకు ముందు ఒక ప్రవచనం కూడా ఉంది. జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయాన్ని మనం తీసి కాస్త మనం చదువుదాం. జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని మనం చదువుదాం. నీ యొద్దకే వచ్చి సరాసరి సూటిగా ప్రపంచ చరిత్రలో ఏ గ్రంథాల్లో కూడాను ఈ మాటలు లేవు. ఎక్కడ కూడాను దేవుడు నీ దగ్గరకు వచ్చాడు అని ఎక్కడ లేదు. ఎంత క్లియర్గా ఖచ్చితమైన మాటలు bible గ్రంథంలో రాయబడిందంటే కనుక ప్రభు ఇప్పుడు సరాసరి ఆ భారవాహక పశువులపై ఎక్కి నీ దగ్గరకు వచ్చాడు. ఎందుకు వచ్చాడు? యెరూషలేముకి ఎందుకు వెళ్ళాడు? అది శుద్ధీకరించడానికి. ఇప్పుడు నీ దగ్గరికి ఎందుకు వస్తా ఉన్నాడు? ఆడ వెళ్ళడం అంటే ఆ యెరూషలేము మందిరము మన హృదయాలకు ముంగుర్తుగా ఉంది. యెరూషలేము మందిరము మన హృదయాలకు ముంగుర్తుగా ఉంది. ఇప్పుడు ఆయన సరాసరి నీ దగ్గరికే వచ్చాడు. ఎందుచేతనంటే నీ హృదయంలో వసించాలంటే ఇందాక మనం ఒక వాగ్దానము జ్ఞాపకం చేసుకున్నాం, గుర్తుందా? వాగ్దానం ఏంటది తీసి చదువుదాం ఒకసారి. వాగ్దానం యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయము యాభై ఏడవ అధ్యాయం పదిహేనవ వచనం. పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడను. ఆయన వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గల వారి యొద్ద దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను. ఇప్పుడు మీరు ప్రశ్న వేసుకోండి, మన హృదయాలు దేవుడు వసించడానికి యోగ్యమా? ఆయన పవిత్రపరచడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన మనల్ని పవిత్రులుగా చేసి విమోచననిచ్చి రక్షణ ఇచ్చి మన హృదయాలు ఆయన వసించడానికి వచ్చాడు. ఇక్కడ ఏమని రాసి ఉంది అని అంటే ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన దేవుడు మన హృదయాల్లో నివసించాలంటే మనం పరిశుద్ధులుగా ఉండాలి. పరిశుద్ధుడైనటువంటి దేవుడు మన హృదయాల్లో నివసించాలంటే మనము పరిశుద్ధులుగా ఉండాలి. నిత్య నివాసి అయినటువంటి ఆ దేవుడు మన హృదయంలో నివసించాలంటే మన హృదయం ఎప్పుడు కూడా ఆయనకి అనుకూలంగా ఉంటేనే ఆయన వసిస్తాడు, లేకుంటే లేదు. రెండవది, ఇక్కడ వినయముతో మనం ఉండాలి, నమ్రతతో మనం ఉండాలి, నిస్వార్థముతో, నీతి నిజాయితీ, ఆ మరి నిందారహితులుగా నిర్దోషులుగా మనం ఉండాలి. అంటే పాపములంతా కూడాను ప్రక్షాళించబడినటువంటి వారుగా ఉండాలి. వింటున్నారా? ఇక్కడ ఈ బాబు ఉన్నాడు కాబట్టి, ఆయన ఆడుతా ఉన్నాడు కాబట్టి మన దృష్టి అక్కడికి మలుస్తా ఉంది. కాస్త వాక్యం వినేసి నేను ముగిస్తాను తొందరగా. కనుక మనము నిర్దోషులుగా, నిష్కలంకులుగా, పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా మన హృదయాన్ని ఉంచితే ఆ హృదయంలో వచ్చి ఆయన ఉంటాడు. అందుకే సరాసరి ఆయన భారవాహక గాడిద పిల్లనెక్కి నీ దగ్గరకు వచ్చాడు ఆయన. కనుక మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. ప్రభువు మనలో ఉన్నట్లయితే ఆయన ఇచ్చిన ప్రతి ఆశీర్వాదం, ఈ రక్షణ యొక్క ఆశీర్వాదం ఏది ఉందో అవన్నీ కూడా ఖచ్చితంగా మనం అనుభవించే కృపలోకి నడుస్తాం. కనుక మనం పరిశీలన చేసుకున్నటువంటి వారుగా ఉండాలి. ఈ మట్టల ఆదివారం యొక్క సందర్భంలో ఇంకా కాస్త మనము ముందుకు వెళ్ళినట్లయితే మనం జ్ఞాపకం చేసుకుందాము. మనల్ని మనం పరీక్ష చేసుకొని ప్రభు మన దగ్గరకు వచ్చారు కనుక ఆ ప్రభు మనలో వసించడానికి మన సంఘ పరిస్థితి, మన కుటుంబాల్లో, వ్యక్తిగతంగా మన యొక్క హృదయాల్లో, మన ఇంట్లో ఆయన ఉండేటటువంటి విధానంగా మనము ఏర్పాటు చేసుకోవాలి. లేకుంటే యేసు ప్రభుకు బదులుగా ఒక్క సేనగాడు కాదు, ఏడు సేనలు అలొచ్చి మన దగ్గర ఉంటారని మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై మూడవ వచనంలో ఉంది. మరి మాట చక్కగా ఊడ్చబడి అమర్చబడి ఉంటేనట వీడొచ్చి చూసి ఆ తర్వాత ఆ నాకు చాలా అనుకూలంగా ఉంది అని, ఎందుకంటే చాలా చక్కగా నీట్గా అక్కడ టీవీ పెట్టారు కాదు. సో ఇలా మనం అన్ని సర్ది పెట్టుంటే ఈ మహానుభావుడు దుష్టుడు వచ్చి చూసి అబ్బా హాయ్ నేను ఉండడానికి అనుకుంటాడు, ఉంటాడు ఆయన. ఈ లోకంలో ఉన్నటువంటి ఐహిక విచారం అంతా మన హృదయంలో పెట్టుకొని ఇవన్నీ కూడా ఉంటే దేవుడు ఇంకా వసించడానికి ఎక్కడ స్థలం ఉంటుంది? లేదు. అదనమాట. కనుక మనం జ్ఞాపకం చేసుకుని ప్రభు మన దగ్గరకు వచ్చారు. ఆయన నశించినట్టు వారందరికీ విమోచన ఇవ్వటానికి, ఆ ప్రక్షాళన గావించబడినటువంటి జీవితాలు ఇవ్వటానికి, పరలోక రాజ్యానికి నడిపించడానికి ఆయన వచ్చాడు. మనం ఇందాక తీసుకున్నటువంటి ఆ లేఖన భాగాలు చదివినట్లయితే జెకర్యా గ్రంథంలోకి వచ్చేద్దాం. తొమ్మిది తొమ్మిదో వచనాన్ని మొదటి మాట, మీరు చాలా సంతోషించండి అని చెప్పడం. సంఘమా, ఒక వ్యక్తికి లైఫ్ జీవిత శిక్ష పడింది అనుకోండి, అప్పుడు జడ్జి గారు నీ కేసు కొట్టేశాను పో అని అన్నాడు అనుకోండి, ఎంత సంతోషం. అలాగే మనకు తెలియదు కానీ మనము పాపము చేత బంధించబడినటువంటి ఆ స్థితిలో మనం ఉన్నప్పుడు దేవుడు ఆ పాపం నుండి విమోచించడానికి ఆయన ఇమ్మానుయేలు దేవుడికి ఇక్కడికి వచ్చాడని మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో రాసి ఉంది. ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వచనం వరకు మనం చదువుతాం. కనుక ఆయన ఎందుకొరకు వచ్చాడని అంటే మన పాపాన్ని ఆయన తీసివేయటానికి వచ్చాడు, విమోచన ఇవ్వటానికి వచ్చాడు, క్షమించడానికి వచ్చాడు, పవిత్రపరచడానికి వచ్చాడు. కనుక మనం సంతోషం. ఎప్పుడైతే ఈ కలత కలిగినటువంటి జీవితాలతో ఉంటామో అక్కడ విమోచన ఉండదు, విడుదల ఉండదు, ఇంకా భ్రష్టత్వంలోకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. కనుక మనకు ఆ పరిస్థితిని దేవుడు తప్పించాడు కనుక మనం చాలా సంతోషం. జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి చదివినట్లయితే, సీయోను వాసులారా, విన్నాం కదా, ఆయన ఎందుకు ఈ ఈ భారవాహక గాడిద పిల్లపైకి నీ దగ్గరికే వచ్చాడని అంటే మన పాపములను క్షమించడానికి, మన పాపములను విమోచించడానికి, పరిశుద్ధపరచడానికి, శత్రువును మట్టుబెట్టడానికి. శత్రువు అంటే ఇన్ని కొమ్ములు, పెద్ద పెద్ద పళ్ళు, ఇంకా పించి జుట్టు చేసుకుని ఆ వచ్చినట్టు అనుకుంటారా? కాదు కాదు, మన అవభావాలే, ఐహిక విచారాలే ముందు శత్రువు. మనమే, మన శరీరమే మనకు శత్రువు. ప్రభు ఒకడు చెప్తే ఇప్పుడు ప్రభు మోకాలు ఉంటే చాలా కష్టం, ఏడైంది లేకుంటే ఈత. అలాగే బయట ఐహిక ప పనులు చేయటానికి చాలా సంతోషంగా మనం ఉరకలు వేస్తాం, కానీ ఈ ఆత్మీయ జీవితాల్లోకి వచ్చేటప్పటికి చాలా కష్టం అనిపిస్తుంది. చాలామంది జీవితాల్లో ప్రార్థన అనగానే టోకూర్లు వస్తాయి, నిద్ర వస్తాయి. bible చదవటం మనిషి అంటే టోకూర్లు వస్తాయి, నిద్ర వస్తాయి. ఇంకా సినిమా చూడటం ఓ అని అంటాం, బాగా చూస్తాం. మరి ప్రభు దీని కొరకు సంతోషించండి అని చెప్పలేదు, కానీ ప్రభు వారు ఏం చెప్పారంటే, నీ పాపాన్ని నేను నివృత్తి చేశాను, అవంతా కొట్టివేశాను, నీకు విమోచన ఇచ్చాను, నీకు రక్షణ ఇవ్వటానికి నేను వచ్చాను, కాబట్టి మీరు సంతోషించండి అని అన్నాడు. రెండో మాట మనం చదువుదాము, తొమ్మిదో వచనం మళ్ళా చదవండి అక్కడే ఆ మాట. నీ రాజు, ఆయన ప్రభువులకు ప్రభు, రాజులకు రారాజు, మనమేమో రాజులైన యాజక సమూహంలో తన సొత్తైన ప్రజలుగా ఏర్పాటు చేయబడినట్టు తన ప్రజలు. హల్లెలూయా. ఆయన రాజు, ఆయన నీ రాజు, ఆయన నీ దేవుడు, మనలను రాజులుగా చేసినటువంటి దేవాది దేవుడు ఆయన. కనుక అందును బట్టి మనం దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించి సంతోషించి ఆ యెరూషలేము వీధుల్లో ఇదే ధ్వనులు వినిపిస్తాయి. మన జీవితం అంతా కూడా ఇలా ధ్వనులు మనము మన రాజుకు ప్రస్తుతించేటటువంటి, ఆరాధించేటటువంటి జయధ్వనులతో ఆరాధన చేసి స్తుతించేటటువంటి వారులుగా మనం ఉండటానికి దేవుడు మనల్ని ప్రక్షాళింపబడినటువంటి జీవితాలుగా దేవుడు చేశాడు. పరిశుద్ధత లేకుండా మనం దేవుణ్ణి ఆరాధన చేయటం వృధా, దేవుడు స్వీకరించడు. విరిగి నలిగినటువంటి హృదయం, ప్రక్షాళించబడినటువంటి పరిశుద్ధమైనటువంటి ఈ పెదవులను వచ్చేటటువంటి ఆరాధన మాత్రం, స్తుతి మాత్రం దేవుడు స్వీకరించడు. కనుక ఈ ఆరాధన విధానంలో మనము చూడగలుగుతాము, ఆయన గాడిద పిల్లపై ఎక్కి వెళతాము. ప్రజలందరూ కూడా నిస్వార్థం, నిష్కలంకముతో పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, నిందారహితులుగా ఆ ప్రభువును ఆరాధన చేస్తూ వెళ్తా ఉంటారు. సైన్యం ఎక్కడైతే ఆరాధనకు యోగ్యత లేదో దాన్ని దేవుడు పరిశుద్ధపరిచి ప్రభువును ఆరాధన చేయటానికి సిద్ధం చేయటానికి దేవుడు అక్కడికి వెళ్ళాడు. అలాగే ఈ లోకంలో ఉన్నటువంటి వారందరికీ అలాగే ఆయన పవిత్రపరిచి, పరిశుద్ధపరిచి, నిష్కలంకులుగా చేసి, నిర్దోషులుగా చేసి ఆయన్ని ఆరాధన చేయటానికి సిద్ధం చేస్తా ఉన్నారు. దానికి సాధనాలుగా దేవుడు మనల్ని ఉంచాడు ఇక్కడ. దానికి సాధనాలుగా దేవుడు మనల్ని ఉపయోగం చేస్తూ ముందుకు సాగు. కనుక ఆయన మన రాజు. ఆయన రాజు అయితే మనల్ని కూడా దేవుడు రాజు చేశాడు కాబట్టి, ఆయన్ని ఆరాధన చేయటానికి యాజకులుగా చేశాడు కాబట్టి, ఈ విధంగా మనం అతనికి ఆరాధన చేయటానికి సిద్ధపాటు కలిగి యథార్థ హృదయంతో దేవుని ఆరాధన చేసే వారులుగా ఉండాలి. మూడో మాట మనం చదివినట్లయితే తొమ్మిదో వచనం మరలా చదవండి. మూడో మాట, నీ రాజు ఎలాంటి వాడంటే ఆయన నీతి, ఆయన నీతిమంతు. నిన్ను నన్ను నీతిమంతులుగా చేశాడు, నిర్దోషులుగా చేశాడు ఆయన, నిందారహితులుగా చేశాడు ఆయన, నిజాయితీ పరులుగా చేశాడు ఆయన. గనుక మనం ఆయన్ని ఈ విధంగా మరి పరిశుద్ధమైన హృదయం కలిగి విమోచించబడిన హృదయంతో మనము ప్రభువును ఆరాధన చేసేటట్టు వాళ్ళుగా మనం ఉండాలి అన్నటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన్ని విశ్వాసించుట ద్వారా మనకు నీతి కలుగుతుంది. నీతిమంతులుగా తీర్చిదిద్దబడినటువంటి మనము ఆయనకి ఆరాధన చేయటానికి యోగ్యులుగా మనం తీర్చిదిద్దబడ్డాం. కనుక ఈ నీతి ద్వారా మనం ప్రభువును ఘనపరిచేటటువంటి వారుగా ఎవరైతే ఉంటారో వారందరికీ ఉన్నటువంటి అవస్థలు ఆయన విడిపించే దేవుడై ఉన్నాడు అన్న సత్యాలు చాలా చోట్ల మనకు కనిపిస్తుంది. ముప్పై నాలుగో కీర్తనలు కనిపిస్తుంది. నీతిమంతులకు అనేకమైనటువంటి శ్రమలు వస్తాయి, అక్కడి నుంచి విడిపించేవాడు, నడిపించేవాడు, తప్పించేవాడు ఆయనే అన్నటువంటి ప్రస్తావన కూడాను మనం అక్కడ చదువుతాం. తర్వాత మాట మనం చూసినట్లయితే తొమ్మిదో వచనం మరలా మనం చదివినట్లయితే అక్కడ రక్షణ గలవాడు అని మన మాట మాట చదువుతాం. చాలు. నాలుగో మాట ఏంటంటే ఆయన మనల్ని రక్షించడానికి వచ్చాడు, రక్షకుడుగా వచ్చాడు. ఆయన రక్షకుడుగా ఆయన వచ్చాడు. కనుక ఎవరైతే రక్షకుడుగా అని యేసు ప్రభువుని హృదయంలోకి తీసుకుంటారో వారికి రక్షణ కలుగుతుంది. ఆ రక్షణ కలుగుట ద్వారా అన్ని సందర్భాలకి మనము రక్షణ యొక్క ఆశీర్వాదాలు అనుభవించే కృప మనం పొందుతాం. హల్లెలూయా. అందును బట్టి మనం దేవుని స్తుతించేటటువంటి వాళ్ళుగా, యెరూషలేము వీధిలో దేవునికి జయధ్వనులు చే చేసుకుని వెళ్ళేటటువంటి వారులాగా మనం కూడాను ప్రభు ఎప్పుడు కూడాను కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లించేటువంటి వారుగా మనం ఉండాల్సినటువంటి అవసరత అక్కరత ఉంది. ఐదవ మాట, ప్రభు ఎలాగొస్తున్నారంటే అదే తొమ్మిదవ వచనంలో దీనుడుగా. ఎవరైనా ఆరాధన చేయాలంటే గనుక దీనాత్మ కలిగి ఉంటే గనుక, పరిశుద్ధతమైనటువంటి తగ్గింపుతో ఉన్నటువంటి సాత్వికమైన మనసుతో కలిగి ఉన్నట్లయితే గనుక వాళ్ళ హృదయంలో దేవుడు ఉంటాడు. ఆయన దీనుగా వచ్చాడు కాబట్టి మనం కూడాను అంతలా తగ్గించుకొని ఉన్నట్లయితే మనము మన హృదయాల్లో దేవునికి ఆస్వాదించేటటువంటి ఆ భాగ్యము కలుగుతుంది. ప్రభువును ఆరాధన చేసే భాగ్యం కలుగుతుంది. ఎప్పుడైతే మనం ఈ తగ్గింపు మనసుతో, సాత్వికమైన మనసుతో, దీనమైన మనసుతో మనం ఉంటామో, ప్రభు మన దగ్గర ఉంటే అంతా జయం జయం కలుగు. మొదటి పేతురు ఐదవ అధ్యాయం ఆరో వచనంలో ఎవరైతే ఈ విధంగా తగ్గించుకుంటారో తగిన సమయం దేవుడాన్ని హెచ్చిస్తాను అని అక్కడ రాసి ఉంది. కనుక ఆరో మాట మనం చూసినట్లయితే గాడిద పిల్లపై అక్కడే ఉంది. భారవాహక గాడిద పిల్లను ఎక్కి ఆయన సరాసరి ఎక్కడికి వచ్చారంటే మన దగ్గరికి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే జెఫన్యా గ్రంథంలో మనం చదివాం, ఆయన నిన్ను నీ పాపమంతా కడిగి వేయటానికి, ఆయన నీ శత్రువును ఓడగొట్టడానికి, నిన్ను రక్షించడానికి వచ్చాడని. ఇంకా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, ఆయన రాజుగా వచ్చాడు, ఆయన నీతిపరుడుగా వచ్చాడు, ఆయన మరి రక్షణ గలవాడుగా వచ్చాడు, ఆయన దీనుడుగా వచ్చాడు. ఇవన్నీ కూడా మనకు ఆశీర్వాదాలు దేవుడు దయచేయడానికి వచ్చాడు. ఇదే అధ్యాయం పదో వచనం చదివినట్లయితే అక్కడ చాలా విశిష్టమైన సంగతి ఉంది. జెకర్యా తొమ్మిది పదవ సమాధాన సత్య సువార్త ప్రకటన చేయడానికి ఆయన వచ్చాడు. మన ప్రభు దగ్గర రెండంచెలు గల ఖడ్గం ఉంది. వాక్యమనే ఖడ్గాన్ని ఆయన చేపట్టి ప్రజల్ని సన్మార్గంలో నడిపించడానికి ఆయన వచ్చాడు. హల్లెలూయా. రాజుల చరిత్ర మన దేశానికి చాలా ఉంది. రాజులు చాలా మంది వచ్చారు. రాజులు వచ్చి కత్తి దూశారు, అడ్డం వచ్చిన వాళ్ళందరికీ పీకలు కోసి నరికి పాడేసినారు. రక్త ప్రవాహం. యేసు ప్రభు వారు గాడిదపై వచ్చి కత్తి పట్టుకోలేదు, వాక్యం అనే ఖడ్గాన్ని పట్టుకొని లక్షల మంది కోట్ల మందికి రక్షించాడు ఆయన. ఆయన రక్షణ సువార్త ద్వారా సమాధాన వార్త చాటాడు. నీకు నాకు తన సమాధానం అనే అభివృద్ధి అనే ఆశీర్వాదాన్ని దేవుడు ప్రసాదించాడు. కనుక ఇన్ని గొప్ప ఆశీర్వాదాలు దేవుడు ఇచ్చినందుకు మనం దేవుణ్ణి ఎప్పుడు కూడాను ఆ యెరూషలేము వీధిలో ప్రభుకి ఎలాగైతే స్తుతిస్తా ఉన్నారో మనం కూడా ఆ విధంగా స్తుతిస్తూ ఆరాధిస్తూ కృతజ్ఞత స్తోత్రాలు తెలియజేసేటువంటి వారుగా ఉండాలి అన్న సంగతి మనం మర్చిపోకూడదు. తర్వాత ఇంకొక మాట చదువుదాం. పదకొండవ వచనంలో నిబంధన రక్తం, నిబంధన రక్తం. ఆయన రక్తమును కార్చడానికి వచ్చాడు, రక్తమును ప్రక్షాళన గావించడానికి వచ్చాడు ఆయన. మనము మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయంలో చదువుతాం. ఇరవై ఆరవ అధ్యాయంలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనంలో మనం చదువుతాం. ఆయన ఇంకొక పాత్రను పట్టుకొని అనేకుల కొరకు అనేకుల కొరకు చిందించబడినటువంటి నూతన నిబంధన రక్తము. హల్లెలూయా.
మన పాపములను ప్రక్షాళన గావించడానికి యేసు ప్రభువారు ఆ గాడిద పిల్లపై ఎక్కి అక్కడికి వెళ్ళి శుద్ధీకరించినటువంటి ఆ విధానము. తర్వాత ఆయన తన స్వరక్తం ఇచ్చి మనకు బంధకాల్లో పడి ఉన్నటువంటి వారులారా, బంధకాల్లో ఈ మానవ జాతి అంతా కూడా ఉంది. ఉంటే ఆయన ఎవరు కూడా ఒక్కరు నశించకుండా ఉండడానికి ఆయన భూమి మీదకి దిగి వచ్చాడు. ఆయన లూకా సువార్త పంతొమ్మిది పదిలో మనం చూస్తాం, నశించిన దానిని ఆయన వెదకి రక్షించడానికి వచ్చాడు. కనుక బంధకాల్లో ఉన్న వార వారి దగ్గరికి ఆయన వచ్చాడు. ఆయన సువార్తమానం వచ్చింది. యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయం మొదటి మూడు వచనాలు. ఈ సువార్త ఎంతమంది అయితే వింటారో వారందరికి విమోచన, విడుదల, బంధకాల్లో ఉన్న వారందరికీ విమోచన, విడుదల, ఆనందము, రక్షణ కలుగుతుంది అని అక్కడ రాసి ఉంది. హల్లెలూయా. సో కనుక ప్రభునందు ప్రియమైన దేవుని కుటుంబమా, ఇన్ని గొప్ప ఆశీర్వాదాలు దేవుడు మనకు దయచేస్తున్నందుకు మనం దేవుని కృతజ్ఞత స్తుతులు చెల్లించేటి వారుగా, జయధ్వనులు చేసేటువంటి వారుగా మనం ఉండాలి. నాలుగో ఆశీర్వాదం దేవుడిచ్చిన వాగ్దానం మనం చూసినట్లు పన్నెండు వచనంలో నిరీక్షణ ఆధారము చూపించే దేవుడై ఉన్నాడు. నిరీక్షణ గలవారులారా అని కూడా అక్కడ మాట ఉంది. అంటే మనం దేని కొరకైతే నిరీక్షణ చూస్తా ఉన్నామో అది దేవుడు దయచేశాడు, దేవుడై ఉన్నాడు. హెబ్రీ పత్రికలో పదకొండవ అధ్యాయంలో విశ్వాసమన్నది నిరీక్షించబడు వాటి యొక్క, ఇలా విశ్వాసంతో ప్రభు పట్ల ఉన్నప్పుడు అది అలాగే తప్పకుండా దేవుడు జరిగిస్తాడు. నువ్వు అలాగా నీ బ్లూ ప్రింట్ నీ మైండ్లో చూసి విశ్వాసంతో సానుకూలంగా ఉన్నట్లయితే అలాగే అది దేవుడు జరిగిస్తాడు. కనుక ఏదైతే మనం నిరీక్షణ చేస్తామో నిరీక్షణకు ఆధారం ప్రభువే, దానికి ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. అందుకు మనం ఆయన్ని మనం స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండాలి. పన్నెండవ వచనంలో ఉంది ఈ మాట చదువుదాం. మీ కోటలో మీరు మరలా ప్రవేశించండి, రెండంతలుగా మీకు. అసలు వండర్ఫుల్ మాట ఒకటి. మనం అందరం ఎక్కడి నుంచి వచ్చాము? ప్రభు దగ్గర నుంచి వచ్చాము మనం. ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం. ఎక్కడి నుంచి వచ్చాం మనం? యేసు ప్రభు దగ్గర నుంచి వచ్చాం, పరలోకం నుండి వచ్చాం. మన్నైనది మన్నైపోవును, ఎక్కడి నుంచి వచ్చామో తిరిగి అక్కడికి వెళ్ళిపోతాము అని అక్కడ రాసింది. హల్లెలూయా. మన కోట, మన పరలోకపు కోట, పరలోకం యెరూషలేము, అక్కడి నుంచి మనం వచ్చున్నాం. అక్కడికి తిరిగి మళ్ళా దేవుడు మనకు తీసుకువెళ్తా ఉన్నాడు. ఇదిగో ఆ కోటలో ప్రవేశించడానికి అర్హత ఏంటో తెలుసా? పాపములంతా కడిగి వేయబడాలి, నీతిమంతులుగా అయిపోవాలి, నిర్దోషులుగా అయిపోవాలి, నిందారహితులుగా అయిపోవాలి. ఎస్, ప్రభు యొక్క ఆ స్వరూపమంతా కూడాను మనలో జీవించాలి. అలా ఉన్నప్పుడు ప్రభు అక్కడికి తీసుకెళ్లి మరలా అక్కడ పెట్టడానికి ఆయన భూమి మీదికి దిగి అగో ఆ యొక్క భారవాహక పశుపిల్లపై ఎక్కి అలా మనల్ని తయారు చేయడానికి ఆయన పది తలాంతుల ఆశీర్వాదం ఇవ్వటానికి దేవుడు దిగి వచ్చి ఉన్నాడు. కనుక ఈ సమయంలో మనలను మనము ఈ మట్టల ఆదివారం అంటే ఏవో మట్టలు పట్టుకొని ఇలా జయధ్వనులు చేస్తూ జయో హోసన్న అని పాటలు పాడు, ఆ తర్వాత అక్కడ అది జల్లేసి ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోయి సరా మన పాత జీవిత రోత బ్రతుకు వెళ్ళిపోతే ఏం లాభం లేదు. ఏమండి, ఏం లాభం లేదు. ఇవన్నీ కూడాను ఎవరైతే ప్రభు వారి యొక్క హృదయాల్లో ఉంచుకోవటానికి వారు మరి పరిశుద్ధులుగా జీవిస్తారు, నీతిమంతులుగా జీవిస్తారు. ఆయన తన యొక్క రక్తం ద్వారా పాపమంతా ప్రక్షాళన గావించుకుంటారు. వారి కొరకు ఆయన వారి హృదయంలో వసించడానికి, వారికి ఆ పరలోకాన్ని తీసుకువెళ్ళటానికి దేవుడు దిగి వచ్చున్నాడు. అదే కదా మన నిరీక్షణ. మన కోట అయినటువంటి పరలోకంలో ప్రవేశించడానికి దేవుడు దయచేసి నడిపిస్తా ఉన్నాడు. అటువైపు నడుస్తున్నప్పుడు ఈ భూమి మీద మనకేం కావాలో అవన్నీ కూడాను ఆటోమేటిక్గా అనుగ్రహించబడతా ఉంటాయి. చిట్ట చివరి మాట ఎలాగంటే, ఇప్పుడు మామిడి పూత వచ్చేసింది, మామిడి కాయలు వచ్చేసాయి కదా, ఎవరు మనం పెట్టామా? పెట్టలేదు, వాటంతటా అవే ఆటోమేటిక్ కాలం వచ్చింది, వచ్చేసింది. అలాగే మనం ఈ రక్షణ మార్గంలో నడుస్తూ ఉంటే ఈ కాలంలో దేవుడు ఉంచిన ప్రతి ఆశీర్వాదం అంతా కూడాను ఆటోమేటిక్ వచ్చి మనకు అటాక్ అవుతూ ఉంటుంది. అంతే సింపుల్గా. రక్షణ యొక్క ఆశీర్వాదం మనం ఎక్కడ చదువుతామో, శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు అని కీర్తన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మూడో వచనంలో ఉంటుంది. హల్లెలూయా. సో అలాంటి గొప్ప ఆశీర్వాదములంతా కూడాను ఈ శుభప్రదమైనటువంటి మరి మట్టల ఆదివారంలో దేవుడు మనకు అనుగ్రహించి దీవించి అనుభవించే కృపలోకి నడిపించునుగాక. ఆమేన్. తీర్మానం చేసుకుందాము, ప్రార్థన చేసుకుందాం.